ఫుడ్ అన్నం పెట్టాలని చెప్పింది పెట్టు నలుగురు మనుషులు కావాలి దానికి నలుగురు కావాలంటే నువ్వు ఇద్దరు ముగ్గురు చూసుకోరా వండితా వండి తీసుకెళ్ళి మీరు పెట్టాలా కావాలి నువ్వు కుక్కలు అన్నం పెట్టి బిస్కెట్లు పెట్టి అన్నం పెడతాకేమైంది

ఇరవై లక్షల రెండు లక్షలు మూడు లక్షలు డెంగుటో వచ్చే రా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నం పెడతానికి రా నలుగురు వస్తున్నారు ఎవరు వచ్చేయ్యా నేను చెప్పేది నువ్వు అట్టాగా అన్నం పెట్టాలి నాకు అవసరం ఇంజక్షన్ చేశారు అట్లకి వద్దు

అన్నం పెడతానుక నేనేమన్నా ఈ చూడాల వస్తే చేపలు పండు అనుకున్నాం నీ కుక్కలకి అన్నం పెట్టేలాగా నేనేమన్నా

నువ్వు చూడు అమ్మ కుక్కల బెంచావుండు నువ్వు ఏయ్ కొలి ఫైల్ ఇదే లంబిడి కుక్క కుక్కల బెంచావు వై బెంచావు ఏయ్ నాకు అవసరం వంటరా ఏదు నాకు అవసరమా నువ్వు ఇప్పుడు కుక్కలకి అన్నం పెట్టలే నువ్వు నాకేం అవసరం ఏ నీకు వచ్చిందిరా మాయి ఎదో లంపిడి కొడక సిగ్గు చిగ్గు లేదు చర్ర లేదు పనీ లేదు పాట లేదు ఏదో లంబిడి కొడకా సిగ్గు లేదు చర్ర పని పనీ లేదు పాట లేదు నువ్వు వచ్చి మరియా మధ్యాహ్నం పూట మధ్యాహ్నం వచ్చి అన్నం పెట్టాలి కుక్కలకి నీ పేరు రాపిచ్చా మేము రాకపోతే పాతికేళ్ళు నెల నెల కట్ట చెప్పేది చెప్పేదిను నిన్ను ఆ షెడ్ లో మేనేజర్ చెప్పేస్తాను నా మాట అన్నం పెట్టు అన్నం పెట్టు నుంచి పెట్ట చెప్పేది చెప్పేదిను

மாட்டிய నా జాత్రంప చేసుకుంటారా మనుషులు గారు అమ్మనే రా మనుషులు గారు అనేది మనుషులు గారు సత్తారా పిచ్చి ఉన్నాయాల ఎవడేమన్నాడు మిమ్మల్ని కుక్కడేమన్నాడు ఖర్చు ఏమో మనుషులే

ఇసి కనిపించుకో ఇచ్చిన కనిపించుకో ఇగో చెప్పేది ఎందుకు వెళ్తాను మాట్లాడతాను పిచ్చోలుగా మార్చాడు పిచ్చోళ్ళగా చెట్లు అట్లాంటివాలీకు ఎవడు కావాలి రేపు నుంచి లేకుండా బరుగుడ్లు చూడ నువ్వు చూడు ఉండేది చూడు నువ్వు

అసలు అన్నం చెప్పా పంచాయతీలో ఏ రైస్ మిల్ బి చేస్తావు కాదు నీకు పాలు కూడా పెట్టాలు కుక్కల కోసం మంచి బ్రాండెడ్ పాలు పంపిస్తున్నారు వచ్చింది వారానికి మాసం వచ్చింది రావా రాకుండా బరుకోడు నువ్వు వేరే ఊరు వెళ్ళిపోవే రా మాకు వాళ్ళ బాగా పని చేస్తారు అన్నమేస్తాడని చెప్పారు ముగ్గురు చేత మూడు కుక్కలు తీసుకోవచ్చు వదిలిగా వదిలేదు వదిలేదు గడిపెత్తావాతా తెలుసా నిన్ను గడిపెత్తా రాధవా నిన్ను కుక్కలు పెంచమన్నాడు నిన్న చెట్టు కట్టేయమన్నాడు నిన్ను కుక్కల ఒకడు పెంచమన్నాడు నిన్న చెట్టు కట్టేయమన్నాడు

పాతిక అన్న పెడితేనేజ్ చే కూర్చోని రాసుకోవాలి కూర్చోని నాకు కూర్చొని పొప్పొత్తాయిస్తా